హాయ్ గైస్, అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈడు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సీజన్ అనేసి పెట్టడం ఈ వీడియో జరుగుతుంది కాబట్టి ఎలక్షన్లు అయిపోయినాయి, మరి ఫలితాలు కూడా వచ్చినాయి ఇక్కడ. మరి ఇంకా థర్డ్ ఉంది కాబట్టి వేచి చూడాల మరి ప్రతి ఒక్కరు. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరికి మనకు రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు ఇచ్చింది. ఆ ఓటు హక్కుని ఏమవుతుందంటే మరి దుర్వినియోగం చేస్తుర్రు ఓటుని. ఓటు ఎంత పవిత్రమైనదో మరి ఈరోజు రాజకీయంలో కూడా పవిత్రత అనేది లేకుండా పోయింది ఓటుకు. ఎందుకంటే మనిషి లోపల మార్పు రానట్టు రానంత మట్టుకు, మనిషి ఒక ఓటుకు నోటుకు అమ్ముడు పోయేంత మట్టుకు ఎప్పుడు కూడా ఈ సమాజంలో మార్పు రాదనేసి నేను అంటున్నా. మీరు ఓటుకు నోటు ఇచ్చి అమ్ముడు పోయే కానీ ఏదే కానీ విషయం ఉన్నట్లయితే ఈ సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కరోజే మరి ఓటుకు నోటు అని తీసుకుంటే మరి ఐదు సంవత్సరాలు బాధపడే విషయం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటు వేయండి ప్రతి ఒక్కరికి. సమాజంలో ఇప్పుడు రాజకీయం అంటే ఒక కామన్గా అయిపోయింది, డబ్బులు అంటే ఒక కామన్గా అయిపోయింది. అంటే నేను ఒక రాజకీయ ప్రత్యేకంగా ఒక పార్టీకి చెందిన అభ్యర్థిని గాను ఎవరిని గాను ఎవరిని ఉద్దేశించి మాట్లాడతలేను, జనరల్గా మాట్లాడుతున్నా. మీరు ఈ విషయం విని ఏం తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే నా కళ్ళ ముంగటనే మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నా. ఎంత గరీబ్ వాళ్ళైనా కానీ, ఒక ఎకరమున్నా అరెకరమున్నా ఎంతున్నా కానీ సమాజంలో మరి రాజకీయం ఒక ఫ్యాషన్ అయిందా ఏమైంది మరి నాకు ఇంతవరకు కూడా అర్థమైతే లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా లేస్తున్నారు. ఎందుకంటే ఒక రాజకీయం చేసే వ్యక్తి ఇప్పుడు మహాత్మా గాంధీ మరి స్వాతంత్రం తీసుకొచ్చిండని మరి ప్రతి ఒక్కళ్ళు మన యావత్తు ఇండియాలో కానీ విదేశాల్లో కూడా ఆదర్శంగా తీసుకొని మరి విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నదనేసి పెట్టడం జరుగుతుంది, అవునా కాదా? అలాగనే ఒక గ్రామ సర్పంచ్ అయినా కానీ ఎవరైనా కానీ గెలిచిన వ్యక్తి ఎప్పుడే కానీ మనకు ఒక ఫలితాన్ని ఆశించకుండా మరి ఊరుకు సేవ చేసినట్లయితే, ప్రజలకు సేవ చేసినట్లయితే, ప్రజల సమస్యలను తెలుసుకొని మరి వాళ్ళు అడగకముందే మనం పనులు చేసినట్లయితే, మరి ఓ మరి ఎలక్షన్లో నిలబడక ముందు ఏం హామీలు ఇచ్చినామో ఆ హామీలని నెరవేర్చినట్లయితే మనం ముందే మరి ప్రజలు ఖచ్చితంగా నువ్వు ఐదు సంవత్సరాలే కాదు పది సంవత్సరాలైనా కానీ నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలని గుర్తు చేసుకొని నువ్వు మనం పనిచేసినట్లయితే ఏ ఊర్లైనా కానీ చేసినట్లయితే మనల్ని విగ్రహాలు ఊర్లో ఉంటే ప్రజల గుండెల్లో నువ్వు స్థిరస్థాయిగా నిలిచిపోతావు. ఫస్ట్ ఏంటంటే ఎవరికి ఏ సమస్య ఉంది, ఏ గల్లీలో ఏ సమస్య ఉంది, మరి ఊరిని ఎట్లా డెవలప్ చేద్దాం, ఏం కథ అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్స్ మీరు టార్గెట్ చేసుకోవాలనేసి ఖచ్చితంగా నేను చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మనం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినాం, ఇంత చేసినాం, మరి ఆ లక్షలు ఐదు సంవత్సరాలు ఎట్లా తీయాలా అనేసి చేసుకుంటే మన మీద మన పబ్లిక్ పెట్టుకున్న ఆశలు వాళ్ళు వేసిన ఓటుకు విలువ ఉండదు అన్నట్లు. ఎందుకంటే ఒక్క ఓటుతోటే మనిషి జీవితాన్నే మరి నిర్ణయిస్తుంది అన్నట్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒక్క ఓటు అంటే మామూలుది కాదు, అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది రాజకీయంలో అనేసి నేను అంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్థిరస్థాయిగా మనం నిలవాలంటే ప్రజలకు ఏ హామీలు ఇచ్చినాము, ఏం కథ అనేసి ఖచ్చితంగా చేసి చూడాలన్నట్లు. మళ్ళీ ఒకటి ఈ గవర్నమెంట్ కూడా మరి ఒక నెంబర్కు ఒక క్వాలిఫికేషన్, ఒక సర్పంచ్కి ఒక క్వాలిఫికేషన్, ఒక ఎంపీటీసీకి ఒక జెడ్పీటీసీకి క్వాలిఫికేషన్ అనేది పెడితే బాగుంటుండే. ఇప్పుడు కొందరు ఏంటంటే హయ్యర్ ఆఫీసరు ఆఫీసులోకి వచ్చినా రెస్పెక్ట్ లేదు, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ కాదు, అన్ఎడ్యుకేటెడ్. అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళది రఫ్ లాంగ్వేజ్ ఎట్లుంటుంది మీకు తెలిసే కదా. కాబట్టి మరి ఎడ్యుకేటెడ్ అయితే మరి ఫండ్స్ ఎట్లా తేవాలా, ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలా, ఏం కథ అనేసి అది తెలిసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక ఎడ్యుకేటెడ్ గవర్నమెంట్ కూడా ఒక ఎడ్యుకేషన్ అనేది పెడితే మరి సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు అనేది ఉంటే బాగుంటుంది. మరి వాళ్ళు క్వాలిఫై క్వాలిఫైడ్ ఉన్న పర్సన్ ఉంటే మరి వాళ్ళు ఎలక్షన్లకు పోతారు. కాబట్టి ఇప్పుడు నాన్ క్వాలిఫై పర్సన్ ఉండి ఎలక్షన్లకు పోయి వాళ్ళకు తెలియక మరి ఇతరులను చూసి డబ్బు ఖర్చు పెట్టు, ఏదో వైగర వేల ఖర్చు పెట్టు, మరి మనం తగ్గేదే లేదన్నట్లు సినిమా డైలాగులు మరి సినిమాలు చూసో మరి తెలియకనో మరి నాకు అర్థమైతే లేదు. మరి పబ్లిక్ పిచ్చోళ్ళై ఉన్న ఆస్తుల్ని కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది, చనిపోయే రోజులు వచ్చినాయి, కుటుంబాలు కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి పబ్లిక్ ఆలోచించుకోరి, ఆలోచించి మరి నిర్ణయం తీసుకొని ఓట్లేసి గెలిపించుర్రి. మరి గెలిపించిన అభ్యర్థులు కూడా మరి పబ్లిక్లకు ఏమి హామీలు ఇచ్చినాము, ఎలా అభివృద్ధి చెందాలా, మరి గ్రామాలని ఎలా తీర్చిదిద్దాలా, మరి ఇప్పుడే కాకుండా మరి స్థిరస్థాయిగా మనం నిలిచిపోవాలా. ఒక గాంధీ విగ్రహాన్ని ఎలా పెట్టుకున్నారో మనల్ని కూడా గుర్తించే విధంగా హృదయాల్లో భద్రపరుచుకునే విధంగా అలా పరిపాలన చేయాలనేసి నేను అంటున్నా. మీకు హెచ్చరిక అనేది కాదు, నా విజ్ఞప్తి కూడా ప్రజలకు కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. నేను చెప్పే విషయాలని వే వేరే విధంగా ఆలోచించుకోవద్దు అనేసి నేను అంటున్నా. ఎందుకంటే చాలామంది మట్టుకు మన స్తోమతని మించిపోతున్నారు అన్నట్లు ఎలక్షన్లల్లో. ఆ స్తోమతని మించిపోకుండా ఉండగలిగితే మనకు ఆటోమేటిక్గా మనము ఫ్యామిలీని మనము సేఫ్టీగా ఉంటాం అన్నట్లు. ఎందుకంటే స్తోమత మించిపోయి ఎక్కడనో బాకులు తీసుకొచ్చేసి ఫండ్స్ లేకనో, మరి ఫండ్స్ ఉండి మరి బిల్లులు సరైన టైంలో లేకనో, తెచ్చిన డబ్బుకు మరి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువవుతుంది కాబట్టి ఉన్న భూముల్ని ఆస్తుల్ని కూడా అమ్మేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నా, ఎవరే కానీ పోటీ చేసే ముందు అన్ని విధాలుగా ఆలోచించి జాగ్రత్త తీసుకొని నిర్ణయం తీసుకోవాలనేసి మీకు దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది మట్టుకు డైలీ న్యూస్ పేపర్లో చూస్తున్నా, గెలిచిన వాళ్ళు కూడా అప్పు చేసి ఆత్మ ఇది సంతోషంతో హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయేటోళ్ళు ఉన్నారు. గేమ్ డబ్బు మరి అప్పు చేసి కూడా ఓడిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడే కాదు, పాతకాలంలో రాజకీయం అలాగుండే, ఇప్పుడు ఒక రాజకీయం అంటే ఒక ఫ్యాషన్ ట్రెండ్ లాగా మారిపోయింది. కాబట్టి ఒక రాజకీయం అంటే not a joke. మనకు ఒక ఓటు అంటే not a joke, ఒక ఓటు అంటే ఒక ఆయుధం లెక్క అన్నట్లు. మన భారత సైనికుల దగ్గర ఎంత ఆయుధం ఉంటే ఎట్లా ఉంటుందో విదే విదేశీయులకు శత్రువులకు అలాంటి పవర్ మనకు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి సరైన నాయకుడికి మన ఓటుని వినియోగిస్తేనే మన ఓటుకు న్యాయం వేసిన ఓటుకు న్యాయం కల్పించిన వారం అవుతాము. కాబట్టి సరైన నాయకుడిని ఎన్నుకొని మరి మరి మన వేసిన ఓటుకు కూడా విలువించే విధంగా మరి ఊరుకు, గ్రామానికి, పట్టణాలకు ఎక్కడైనా కానీ ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ మెంబర్లే కానీ ప్రతి ఒక్కళ్ళు మనం జేబులు నింపుకుందామనే ఆలోచన పక్కకు పెట్టేసి ఊరుకు నువ్వు సేవ చేసినట్లయితే నువ్వు ఏమి ఇవ్వకున్నా కానీ మంచి వ్యక్తి అనేసి వాళ్ళు నువ్వు నామినేషన్ వేసి ఎక్కడ దాక్కున్నా కానీ నువ్వు ఏ ప్రచారం చేయకున్నా కానీ నీకు ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తారు. ఎందుకంటే నువ్వు చేసిన పనులు, నువ్వు చేసిన కార్యక్రమాలు పేదలకే కానీ ఏ చేసినా అభివృద్ధి చెందినాయి, గ్రామం అభివృద్ధి చెంది చేసిండు కాబట్టి నువ్వు ఎక్కడున్నా పట్టుకొచ్చి నీకు ఓటేస్తారు. కాబట్టి దయచేసి మీకు ప్రతి ఒక్కరు విన్నవించుకున్నది ఏంటంటే, మనం పబ్లిక్లకు డబ్బులు వంచో కానీ ఏదో వంచో కానీ మనకు పలుకుబడిని వాళ్ళ మీద పెత్తనంగా పెంచుకొని గెలవడమే కాకుండా ప్రేమగా పబ్లిక్లోకి పోయి పబ్లిక్ సమస్యలు తెలుసుకొని పబ్లిక్కు ఏ అవసరం ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, ఏం లోటుపాట్లు ఉన్నాయి అన్నీ తెలుసుకొని వాళ్ళకు సేవ చేసినట్లయితే పబ్లిక్ నువ్వు ఈ రే వేరే రోజు మరి.
ఏది కూడా డబ్బిచ్చి ఓట్లు కొనుక్కునే అవకాశం ఉండదనేసి నేను అంటున్నా. అలాంటి నాయకత్వమైన మనుషులను ఎన్నుకోండి. అలాంటి నాయకత్వం గల మనిషి పనులు చేయాలనేసి నేను నా ఉద్దేశపూర్వకంగా పెడుతున్నాను. ప్రజలు కూడా గమనించి ఆలోచించి ఓటు వేయాలనేసి నేను అంటున్నా. ఎందుకంటే మరి చాలామంది చాలా అప్పుల బాధలై అప్పుల బాధల్లో ఇరుక్కుపోయి మరి ఎలక్షన్లో గెలుస్తున్నారు. ఇది ఎలక్షన్లో గెలిచి ఫ్యాషన్గా అయిపోతుంది కానీ ప్రజలకు న్యాయం చేస్తామనే ఉద్దేశం ఏ కొందరికి ఉన్నది, కొందరికి లేదు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకొని సరైన నాయకుని చేసి, మరి ఓటంటే మరి ప్రపంచాలే ఒక్క ఓటుతోటి మరి దేశాలు నాశనం అయిపోయినాయి, కుటుంబాలు నాశనం అయిపోయినాయి, రోడ్ల మీద పడ్డాయి. కాబట్టి నాకు తెలిసినంత మట్టుకు గ్రామ సర్పంచులే కానీ ఫండ్స్ లేకుండా మరి మంచి వ్యక్తులకు ఓటేసినా కానీ చాలా మట్టుకు అన్యాయం అయిపోయారు, న్యాయం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను అందరికీ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చెప్తున్నా. ఎందుకంటే సరైన నాయకుడిని చేసి సరైన విద్య విద్యావేత్తను ఎన్నుకొని ఎవరు మనకు పని చేయగలుగుతాడు, ఎవరు చేయగలగారు అనేసి ఆలోచించి నిర్ణయం తీసుకొని మన ఓటు వేసిన దానికి విలువ ఉండాలనేసి మీకు ప్రతి ఒక్కరికి చేయడం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏ క్యాస్ట్ అయినా క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టుకోకుండా రాజకీయంలో మళ్ళీ ఎప్పుడు కూడా మనము ఓటు మనం ఎలక్షన్లో నిల్చున్నప్పుడు గెలుపు ఓటములు ఖాయం, అవి తప్పనిసరి. ఇద్దరు పోటీ చేసినా ఇద్దరు గెలవరు అనేది, కుస్తీ పట్టినా కూడా ఇద్దరులా ఇద్దరు గెలవరు, ఎవరైనా ఒకరు ఓడిపోవడం ఖచ్చితంగా ఉంటాయనేసి నేను అంటున్నాను. రాజకీయం అలాగా, నిత్య జీవితం అలాగా. ఎప్పటికైనా ఓడిపోయిన వారు అందరూ గెలిచిన వారు కాంప్రమైజ్ అయ్యి ఊరుకు డెవలప్ చేయాలా. ఊరిని ప్రతి ఒక్కళ్ళు ప్రేమతో ఆప్యాయతతో పలకరించి మన ఊరిని, రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి బాటలో నడపాలనేసి విద్యావేత్తలైనటువంటి అందరికీ, స్టూడెంట్లు అయినటువంటి అందరికీ, మరి ప్రతి ఒక్కరికి నా ప్రేమపూర్వకంగా నా హృదయంతో నేను ప్రతి ఒక్కరికి మెసేజ్ చెప్పడం జరుగుతున్నా అనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆలోచించి నిర్ణయం తీసుకొని రాజకీయాలు కానీ పర్సనల్ విషయాల్లో కానీ ఆలోచించుకొని మరి చేయాలనేసి నా యొక్క విజ్ఞప్తి. ఈ వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరి బాయ్ మరి.